కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కితే నేను మున్ముందు పెట్టబోయే వీడియోలు అన్నీ విని ఆనందించవచ్చు. అలాగే దయచేసి మీ సలహాలు సూచనలు కామెంట్లలో ఇవ్వండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Tarangini Telivi. చింతలపూడి అనే గ్రామంలో చెన్నయ్య అనే ఓ యువకుడు ఉండేవాడు. వాడికి తల్లి తండ్రి చిన్నతనంలోనే పోగా వాడి అమ్మమ్మ వాడిని పెంచి పెద్ద చేసింది. ఆమె చనిపోయే ముందు వాడికి తను కూడబెట్టిన 5,000 రూపాయలు అటక మీద జాడీలో ఉన్నవి అని చెప్పి, ఒరే చెన్నా, నువ్వు అమాయకుడివి, భయస్థుడివి, ఈ సంగతి గ్రామంలో అందరికీ తెలుసు కనుక నువ్విక్కడ సుఖంగా బతకలేవు. అందువల్ల డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి 4 గేదెలు కొనుక్కుని పాల వ్యాపారం చేసుకో. నోరు లేని ఆ జీవాలు నీకు కీడు చేయవు అని చెప్పింది. చెన్నయ్య తన అమ్మమ్మ చెప్పినట్లే చేయాలి అనుకుని వారం తర్వాత పట్నం ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోసాగాడు. పట్నంలో ముందు అద్దె ఇల్లు ఒకటి చూసుకుని ఆ తర్వాత సామాను తీసుకుని వెళ్ళిపోవాలి అన్నది వాడి ఆలోచన. అయితే ఇంట్లో 5,000 రూపాయలు ఉంచి ఇంటికి తాళం పెట్టడం ప్రమాదం. తన అమ్మమ్మ అప్పుడప్పుడు గ్రామంలోని షావుకారు శెట్టి దగ్గర డబ్బులు దాచిన సంగతి చెన్నయ్యకు తెలుసు. అందుకని ఆ డబ్బును ఒక సంచిలో వేసుకుని ఆయన దగ్గరకు వెళ్ళాడు చెన్నయ్య. సరిగ్గా అదే సమయంలో శెట్టికి ఆయన భార్యకు పోట్లాట జరుగుతున్నది. 2 రోజుల్లో రాబోతున్న తన తల్లి కోసం కొత్త చీర ఒకటి కొనుక్కురమ్మని పోరు పెడుతున్నది శెట్టి భార్య. ఆమె తల్లి మొక్కుబడి తీర్చేందుకు తిరుపతి వెళుతూ దారిలో ఉన్న తన కూతురింట ఒకరోజు గడపబోతున్నది. దారైపోయే వాళ్ళందరికీ చీరలు సారీలు పెడితే ఇల్లు గుల్లవుతుంది, వల్ల కాదు అంటూ అరుస్తున్నాడు శెట్టి. మా అమ్మ అట్లా దారైపోయే మనిషా, ఒక చీర తెస్తే నీ కొంపమి కూలదులే అంటూ భర్త కంటే బిగ్గరగా అరిచింది శెట్టి భార్య. చీర కాదు, ముందు కూర మాడుతున్నట్టున్నది, వంటింట్లోకి తగలడు అన్నాడు శెట్టి వంటింటికే చేయి ఊపుతూ. చెన్నయ్య రావడం చూసి శెట్టి భార్య అప్పటికి మౌనంగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. చెన్నయ్య తన ప్రయాణం గురించి శెట్టికి చెప్పి, 2 రోజుల్లో అక్కడ అద్దె ఇల్లు చూసుకుని వచ్చేస్తాను, అప్పటిదాకా ఈ 5,000 మీ ఇంట్లో దాచిపెడితే మీ మేలు మరువను అన్నాడు డబ్బు సంచి శెట్టి చేతికి ఇస్తూ. దానికేం భాగ్యం చెన్నయ్య, దిక్కులేని వాళ్లకు సహాయపడితే ఆ పుణ్యం ఊరికే పోదు కదా అన్నాడు శెట్టి. ఆ సమయంలో భర్త మీద కోపంతో ఉడికిపోతున్న శెట్టి భార్య కాళ్లతో నేలను గట్టిగా తాటిస్తూ మంచినీళ్లకుండా ఎత్తి బలంగా గోడకేసి కొట్టింది.
ఆ ధ్వనికి హడిలిపోయిన చెన్నయ్య, ఇల్లంతా అదిరిపోతున్నది, ఏమిటి విపరీతం శెట్టిగారు అన్నాడు. ఏం చెప్పాలో తెలియని శెట్టి, అదా భూకంపం చెన్నయ్య, భూకంపం, నువ్వు క్షేమంగా పట్నం వెళ్ళి లాభంగా తిరిగిరా అంటూ చెన్నయ్యను బయటికి సాగనంపాడు. చెన్నయ్య మర్నాడు పట్నం చేరి అద్దె ఇంటి కోసం అక్కడా ఇక్కడా తిరిగి విసిగిపోయి సాయంత్రానికి పట్నానికి పెడగా ఉన్న ఒక ఇంటిని చూసి మంచినీళ్ల కోసం ఆ ఇంటి తలుపు తట్టాడు. ఒక 18 ఏళ్ల అమ్మాయి తలుపు తీసి ఏం కావాలి అన్నది చెన్నయ్య వంక అనుమానంగా చూస్తూ. మంచినీళ్ళు అన్నాడు చెన్నయ్య. నాన్న నువ్వు ఇలా రా, ఎవరో వచ్చారు అంటూ పెరట్లో ఉన్న తండ్రిని కేకపెట్టి ఆయన వచ్చాక మంచినీళ్లు తీసుకురావటానికని ఆమె లోపలికి వెళ్ళింది. దిక్కులు చూస్తున్న చెన్నయ్యతో, ఏమీ అనుకోకు బాబు, నేను మా అమ్మాయి తరంగిణి మాత్రమే ఈ లంకంత ఇంట్లో ఉంటున్నాం. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కొద్దిగా భయంగానూ అనుమానంగానూ ఉంటుంది. పక్కవాట అద్దెకు ఇద్దామంటే పట్నానికి దూరం కదా, ఎవరూ రావడం లేదు అన్నాడు తరంగిణి తండ్రి ముకుందం. చెన్నయ్య తరంగిణి తెచ్చి ఇచ్చిన మంచినీళ్లు తాగి తను ఎందుకు పట్నం వచ్చాడో చెప్పి, గేదెలను పెట్టుకోవటానికి అభ్యంతరం లేకపోతే మీ పక్క వాటాలోకి అద్దెకి వస్తాను అన్నాడు. ముకుందం చెన్నయ్య పేరు అడిగి తెలుసుకుని, నువ్వు రేపే మా ఇంటికి అద్దెకు రావచ్చు, అద్దె ఎంత ఇచ్చినా పర్వాలేదు అన్నాడు ఆనందంగా. తరంగిణి కల్పించుకుని, ఏ వ్యవహారం అయినా ఖచ్చితంగా తేల్చుకోవాలి, అద్దె నెలకు 100 రూపాయలు అన్నది. 2 రోజుల్లో సామాన్లు తీసుకుని వస్తానని చెప్పి తన ఊరు తిరుగు ప్రయాణం అయ్యాడు చెన్నయ్య. తను దాచిన డబ్బు తీసుకోవడానికి శెట్టి ఇంటికి వెళ్ళాడు చెన్నయ్య. ఆ సరికి నలుగురితోటి పిచ్చాపాటి మాట్లాడుతున్నాడు శెట్టి. నేను పట్నం వెళ్ళిపోతున్నాను శెట్టి గారు అన్నాడు చెన్నయ్య. శుభం, వెళ్ళిరా అన్నాడు శెట్టి. వెళ్ళాక తిరిగి వచ్చేది లేదు. అక్కడ గేదెలు కొని పాల వ్యాపారం మొదలు పెడతాను. నా 5,000 ఇవ్వండి అన్నాడు చెన్నయ్య. 5,000 ఏమిటి రూపాయలే? 5 కాన్లకు కొరగాని వెర్రివెధవి, నా దగ్గర 5,000 దాచావా ఎప్పుడు అంటూ కళ్ళెర్ర చేశాడు శెట్టి. చెన్నయ్య నివ్వెరపోయి, ఎప్పుడంటారేమిటి, భూకంపం వచ్చిన రోజున ఇచ్చాను, దయచేసి నెమ్మదిగా గుర్తు చేసుకోండి అన్నాడు. శెట్టి భళ్ళున నవ్వి, నేను పుట్టి బుద్ధరిగి భూకంపం రాలేదు ఈ ఊళ్ళో, మీరెవరైనా ఎరుగుదురా అని అడిగాడు చుట్టూ ఉన్న వాళ్ళను చూస్తూ. ఎరగం ఎరగం అన్నారు వాళ్ళు. వీడి అమ్మమ్మ పోయాక ఈ విధవకు అతి తెలివి అబ్బినట్లుంది, అవతలి పో అంటూ చెన్నయ్యను తరిమేశాడు శెట్టి. శెట్టితో గట్టిగా పోట్లాడలేక లోలోపల దుఃఖిస్తూ పట్నానికి వెళ్ళి జరిగిన సంగతంతా ముకుందానికి చెప్పి, ఇక ఆ ఊళ్ళోనే ఆ పని ఈ పని చేసుకుని పొట్ట పోసుకుంటాను, మీ ఇంట్లో అద్దెకు రావడం లేదు అని చెప్పడానికే వచ్చాను అన్నాడు చెన్నయ్య.
ఇది విన్న ముకుందం బాధగా, అలాగేలే బాబు, ఎవరికి ఎక్కడ ప్రాప్తమో అన్నాడు. అయితే పక్కన ఉన్న తరంగిణి కల్పించుకుని, అదే మాట నాన్న, ఆ శెట్టి లాంటి మోసకారిని మార్చలేకపోయినా ఈయన డబ్బు తిరిగి వచ్చేలా అన్నా చేయాలి కదా అన్నది. సరే, మనమేం చేయగలం అన్నాడు ముకుందం నిరాశగా. తరంగిణి కొంతసేపు ఆలోచించి ఇలా చేయండి అంటూ ఏం చేయాలో ఇద్దరికీ వివరించి చెప్పింది. కూతురు ఇచ్చిన రేకుపెట్టె చేత్తో పట్టుకుని అప్పటికప్పుడు చెన్నయ్య వెంట వాళ్ళ ఊరుకు బయలుదేరాడు ముకుందం. వాళ్ళు ఊరు చేరేసరికి బారెడు పొద్దెక్కింది. చెన్నయ్య శెట్టి ఇల్లు ముకుందానికి చూపించి తను మాత్రం వీధి మొదల్లోనే ఉండిపోయాడు. ముకుందం శెట్టి ఇంటికి వెళ్ళేసరికి శెట్టి ముందు గదిలోనే కుర్చీలో కూర్చుని ఉన్నాడు. ముకుందాన్ని చూస్తూనే, ఎవరు మీరు, ఏం పని మీద వచ్చారు అని అడిగాడు గుచ్చి గుచ్చి చూస్తూ. అయ్యా, నేను చెన్నయ్య కాబోయే మామగారిని అన్నాడు ముకుందం శెట్టి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ. చెన్నయ్య పేరు వింటూనే శెట్టి ఉలిక్కిపడి, ఇంతకు మీరు వచ్చిన పనేమిటో చెప్పలేదు అన్నాడు. చెన్నయ్య పెళ్లి ఇక్కడ రామాలయంలో చేస్తానని అతడి అవ్వ మొక్కుకున్నదట. పెళ్లి ఖర్చుల కోసం డబ్బు తెచ్చాను 60,000 అంటూ ముకుందం పక్కనే ఉన్న రేకుపేట చూపించి, పెళ్లి పనులు ఆరంభమయ్యాక అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా డబ్బు తీసుకుంటాను. పెద్ద గృహస్థులు, దీన్ని మీ దగ్గరే ఉంచండి, మీకు చాలా శ్రమ ఇస్తున్నాను అన్నాడు. ఇందులో శ్రమే ఉందండి, మీరు పెద్దవారు, ఏదో ప్రాధేయపడుతున్నట్టు అడగకూడదు, ఆజ్ఞాపించాలి. డబ్బును మహారాజులాగా మా ఇంట్లో దాచుకోవచ్చు అన్నాడు శెట్టి అతి వినయంగా. ఇంతలో చెన్నయ్య హడావుడిగా లోపలికి వచ్చి శెట్టితో, నేను 2 రోజుల క్రితం వచ్చినప్పుడు మీకు 5,000 ఏ రోజు ఇచ్చాను అని అడిగారు కదా, ఆ రోజు మీ ఇంట్లో కూర మాడిపోయింది, ఏదో భూకంపం కూడా వచ్చిందన్నారు అన్నాడు తరంగిణి అనమన్నట్టుగా. శెట్టి కుర్చీలోంచి లేచి చెన్నయ్య భుజం మీద చేయి వేసి, నువ్వు నా దగ్గర 5,000 దాచింది గుర్తులేక కాదు, ఆ రోజు గట్టిగా నేను కసిరింది. ఆ సమయంలో నా పక్కన ఒక జోదరి తాగుబోతూ ఉన్నారు. వాళ్లకు అప్పుగా డబ్బు కావాలట, లేదన్నాను. ఒకవేళ నీ 5,000 నీకిస్తే వాళ్ళు నిన్ను వెంబడించి భయపెట్టి ఆ డబ్బు గుంజుకుపోయేవాళ్ళు. నువ్వు అసలే అమాయకుడివి, పిరికివాడివిను. ఇదిగో ఇప్పుడే నీ 5,000 ఇస్తాను అంటూ లోపలికి పోయి డబ్బు సంచి తెచ్చి చెన్నయ్యకిచ్చాడు. చెన్నయ్య డబ్బు అలా అతనికి చేరిందో లేదో ముకుందం కుర్చీలోంచి దిగ్గున లేచి శెట్టితో, అయ్యా, మీ మేలు ఈ జన్మకు మరవలేను. మీ మాటల వల్ల ఈ చెన్నయ్య నైజం ఎలాంటిదో తెలిసిపోయింది. మా అమ్మాయి తరంగిణికి అమాయకులన్నా పిరికి వాళ్ళన్నా తగని రోత. నేను ఈ పెళ్లి చేయదలచలేదు అంటూ రేకుపెట్టె తీసుకుని బయటికి నడిచాడు. చాలా బరువుగా ఉన్నట్టు కనబడే పెట్టెతో ముకుందం, ఆ వెనకనే 5,000 రూపాయల సంచితో చెన్నయ్య పోతూ ఉంటే అయ్యో, 60,000 రూపాయలు చేజారిపోయానే అనుకుంటూ శెట్టి కుర్చీలో కూలబడిపోయాడు. 2 రోజుల్లో పట్నం మకాం మార్చిన చిన్నయ్య ముకుందం తరంగిణులకు ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకుని, నా జీవితం నిలబెట్టిన పుణ్యం మీదే, మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాడు. ఆ మాటలకు ముకుందం నవ్వి, మా అమ్మాయిని పెళ్లి చేసుకుని నీ మంచితనానికి మా తరంగిణి తెలివితేటలు తోడయితే మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది అన్నాడు. తనకు అంత అదృష్టం పట్టడం నమ్మలేక చెన్నయ్య ఆశ్చర్యంగా తరంగిణి కేసి చూశాడు. తరంగిణి సిగ్గుతో తలదించుకున్నది. వారిద్దరి పెళ్లి వైభవంగా జరిగింది. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.